అమరావతి రాజధానిపై వైసీపీ నేతలు వారి బ్లూ మీడియా విషం చిమ్ముతూనే ఉంది. ఈ విషం చిమ్మటం భవిష్యత్తులో కూడా ఆపే అవకాశం లేదు. తాజాగా 3 రోజుల కిందట మనం గమనించాం, సాక్షి ఛానల్లో అమరావతి రాజధానిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పర్యావరణ దినోత్సవం సందర్భంగా చేసిన వ్యాఖ్యల్ని తెర మీద తీసుకొచ్చి అమరావతి రాజధాని మీద విషం చిమ్మే కార్యక్రమాన్ని ముందస్తు ప్రణాళిక ప్రకారం చేసుకుని లైవ్లోకి వచ్చారు. సహజంగా ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ ఎక్కడైనా అవకాశం దొరికినప్పుడు అమరావతి అంటే దేవతలు నడియాడే స్థలం అనేది పూర్వకాలంలో ఇక్కడ దేవతలు తిరిగారు, అలాంటి పవిత్రమైన ప్రదేశంలో మనం రాజధాని పెట్టుకున్నాం. రాబోయే రోజుల్లో ఈ రాజధాని దేశంలోనే ప్రపంచంలోనే అత్యున్నత రాజధానిగా వెలుగొందుతుంది, అందులో ఎలాంటి అనుమానం లేదని చెప్తూ ఉంటారు. ఆ ఇష్యూని తీసుకొని సాక్షి ఛానల్లో డిబేట్ పెట్టిన కేఎస్ఆర్ అనేవాడు విషం చిమ్మడంలో జగన్మోహన్ రెడ్డి కన్నా కూడా ఒక అడుగు ముందే ఉంటాడు. మరో జర్నలిస్ట్ని తీసుకొచ్చి కృష్ణరాజు అనే వ్యక్తిని అమరావతిలో దేవతలు కాదు, అమరావతిలో సెక్స్ వర్కర్స్ ఎక్కువ ఉన్నారు అని నేను ఒక ఆర్గనైజేషన్ ఎన్జిఓ ఇచ్చిన కథనాన్ని నేను చదివాను అని చెప్తా ఉన్నారు. సహజంగా దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో సెక్స్ వర్కర్స్ ఎంతమంది ఉన్నారు, పలు జిల్లాల్లో ఎంతమంది ఉన్నారు అనేది గణాంకాలు కొంతమంది రిలీజ్ చేస్తూ ఉంటారు. ఆ గణాంకాలు ఎంతవరకు నిజం అనేది కూడా మనం చెప్పలేం. కర్ణాటకలో 25% అని చెప్తారు, తెలంగాణలో 7% అట, ఆంధ్రప్రదేశ్లో 15%, ఈ రకరకాల గణాంకాలు చెప్తూ ఉంటారు. మరి ఆ గణాంకాలు ఎలా సేకరిస్తారు అనే దాని గురించి మనం వివరం చెప్పలేం. ఎందుకంటే జనాభా లెక్కలు జరిగినప్పుడు జనాభా లెక్కలతో పాటు వృత్తిని కూడా అడుగుతారు. వృత్తిని అడిగినప్పుడు ఎవరైనా నేను సెక్స్ వర్కర్ అని చెప్పరు. మరి ఆ సెక్స్ వర్కర్ని గణాంకాలు ఎలా జరుగుతున్నాయో తెలియదు. ఒకవేళ గణాంకాలు జరిగినా జిల్లాల వారీగా ఉంటాయి. అయితే ఈ జర్నలిస్ట్కి అమరావతిలో సెక్స్ వర్కర్స్ గురించి కూడా చదివాడట. అమరావతిలో దేవతలు కాదు, సెక్స్ వర్కర్స్ ఎక్కువగా ఉన్నారు, అక్కడ ఎయిడ్స్ విపరీతంగా ఉంది, ఆ ఎయిడ్స్ నివారించేందుకు 150 ఎన్జిఓలు పనిచేస్తూ ఉన్నాయి, స్వచ్ఛంద సంస్థలు అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాను. దీంతో అమరావతి రాజధాని గ్రామాల మహిళలందరినీ వేశ్యలతో పోల్చారు, సెక్స్ వర్కర్లతో పోల్చారు. దీంతో అమరావతి రాజధాని మహిళలు, రైతులు తిరుగుబాటు చేశారు. తుళ్ళూరు పోలీసులకైతే ఫిర్యాదు ఇచ్చారు. అటు కేఎస్ఆర్, కొమ్మినేని, ఈ కృష్ణరాజు, వీళ్ళతో పాటు యాజమాన్యం, సాక్షి యాజమాన్యం అయితే ఒక నోటు విడుదల చేసి కృష్ణరాజు వ్యాఖ్యలతో మనకు సంబంధం లేదు అన్నారు. మరి ఎవరి వ్యాఖ్యలతో సంబంధం ఉంటుంది? కేఎస్ఆర్ వ్యాఖ్యలతో సంబంధం ఉంటుందా? ఛానల్కి ఎవరిని పడితే వాడిని తీసుకొచ్చి ఛానల్లో ఆ ప్రసారంలో ఏం తిట్టాలనేది ముందే మీరే రాసిచ్చి వాడితో చెప్పించి, ఆ తర్వాత ఏదైనా తేడా వస్తే ఛానల్కి సంబంధం లేదని చెప్తే సరిపోతుంది. ఇదే విధంగా గనక సాక్షి పేపరు, సాక్షి టీవీ గనక విషం చిమ్మడం చిమ్మడం చిమ్ముకుంటూ పోతే రాబోయే రోజుల్లో వైసీపీకి భవిష్యత్తు లేకుండా పోతుంది. ప్రస్తుతం జరిగిన ఘటన వైసీపీ పార్టీకి తీవ్ర నష్టం, సెల్ఫ్ గోల్ చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. బోరుగడ్డ అనిల్ కుమార్ వ్యవహారంలో వైసీపీ పార్టీ ఎంత తీవ్రంగా నష్టపోయిందో, గుడివాడ బూతుల మంత్రి వ్యాఖ్యలతో వైసీపీ పార్టీ ఎంత తీవ్రంగా నష్టపోయిందో, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ వ్యాఖ్యలతో పార్టీ ఎంత తీవ్ర నష్టం వాటిల్లిందో, తాజాగా ఏవైతే అమరావతి రాజధాని మహిళలు వేశ్యలు అంటూ చేసిన వ్యాఖ్యలతో అంతకంటే ఎక్కువ నష్టం వైసీపీకి జరిగింది. వైసీపీ పార్టీ భూస్థాపితం అయ్యేంత ఘటన ఇది, సాధారణ ఘటన కాదు. ఇది కేవలం అమరావతి మహిళలకు సంబంధించిన వ్యవహారమే కాదు. రాష్ట్రంలో ప్రజా సంఘాలు, మహిళలు, చివరికి జర్నలిస్టులు కూడా ఖండిస్తూ ఉన్నారు. బ్లూ మీడియాకి పనిచేసిన జర్నలిస్టులు కూడా కృష్ణరాజు చేసింది తప్పు, నేరం, అలాంటి వ్యాఖ్యలు చేయడానికి వీల్లేదు అని ప్రతిరోజు బ్లూ మీడియాకి అనుకూలంగా వీడియోలు చేసి యూట్యూబ్లో మాట్లాడే ప్రముఖ జర్నలిస్టులుగా చెప్పుకుంటున్న వారు కూడా కృష్ణరాజు చేసిన వ్యాఖ్యలు మాత్రం తప్పబడతా ఉన్నారు. మరి కృష్ణరాజు చేసిన వ్యాఖ్యల వెనకాతలు ఎవరున్నారు అనేది బయటకు తీయాలి. కృష్ణరాజుతో ఈ వ్యాఖ్యలు చెప్పించింది ఎవరు? వైసీపీ పార్టీ నుంచి కృష్ణరాజుకి ఒక నోటు వెళ్ళింది, ఆ నోట్లో ఈ వ్యవహారం అంతా ఉంది అనే విషయాన్ని పోలీసులు ఎంక్వైరీలో బయటకు తీయాలి. కేసు నమోదు చేసి ఒక 24 అవర్స్ అవుతా ఉంది. ఈరోజు ఆ కేఎస్ఆర్ని, కృష్ణరాజుని కనుక అరెస్టు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయడానికి మహిళలు, మహిళా సంఘాలు, రైతులు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. చివరికి జర్నలిస్టులు కూడా ర్యాలీలు చేయడానికి సిద్ధమవుతా ఉన్నారు. ఇక వైసీపీ ఇలాంటి సెల్ఫ్ గోల్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తే ఆ పార్టీలో ఉన్న నలుగురు నాయకులు కూడా వేరే పార్టీ చూసుకునే ప్రమాదం ఉంది. తెనాలిలో ఒక రౌడీ షీటర్ జనాల మీద రెచ్చిపోయి తిరుగుబాట్లు చేస్తూ ఉంటే చివరికి పోలీసుని చంపబోతే వాళ్ళు నాలుగు దెబ్బలు కొట్టారని పలకరించడానికి మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత తెనాలి వెళ్ళాడు. ఎందుకంటే వాళ్ళు దళితులు కాబట్టి. అంటే దళితులను కొడితే నువ్వు వెళ్ళి పరామర్శిస్తే దళితులంతా నీ వైసీపీ పార్టీకి వెళ్ళి వస్తారా? దళితుల్లో ఎక్కడో ఒకళ్ళో అరా ఉండి ఆ దొంగలు రౌడీ షీటర్లని పోలీసులు అదుపు చేస్తే నువ్వు వారిని పలకరించడానికి పోతావా? దొంగలు రౌడీ షీటర్ల ఓట్లు మటుకి సరిపోతాయా నీకు? దళితులంతా నీ పక్షం వహిస్తారా? రౌడీ షీటర్లకు మద్దతు ఇస్తున్న ఏకైక మాజీ ముఖ్యమంత్రి దేశవ్యాప్తంగా చర్చకు వచ్చింది. ఆ చర్చ అలా ముగిసిందో లేదో వెంటనే వెంటనే ఆలోచించండి. అమరావతి రాజధాని మహిళల మీద వ్యాఖ్యలు చేశారు.
ఇక ఇది 2-3 రోజులు నడిపిన తర్వాత ఇంకా తిరుమలలో ఏదో ఘటన తెర మీద తీసుకొస్తారు. కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టడం, ఒక కులాన్ని మొత్తాన్ని కూటమి ఏదైతే తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీకి దూరం చేయడం, ఆ దూరం చేసి ఆ పార్టీలకి వెళ్ళి వాళ్ళకి వీళ్ళకి తగాదాలు పెట్టి వాళ్ళందరినీ వైసీపీలోకి తీసుకునే కార్యక్రమం. అభివృద్ధి చేసి ప్రజల మన్ననలను పొంది వారి గుండెల్లో నిలిచిపోవాలన్న ఆలోచన లేదు. చీపు లిక్కర్ పెట్టి 40,000 మంది ప్రాణాలు బలిగొన్నావు. మధుపాన ప్రియులు వారు కావాల్సిన బ్రాండ్ లేకుండా చేశావు. 5 ఏళ్ల పాటు పిచ్చి మందు తాగి తాగి కిడ్నీలు లివర్లు పోయి ఎంతమంది చనిపోయారు అనే దాని మీద ఆరా తీయటానికి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికలు కూడా ఆందోళన కలిగిస్తా ఉన్నాయి. ఒక జంగారెడ్డిగూడెంలోనే ఒక 3 రోజుల్లోనే 25 మంది చనిపోయారంటే నువ్వు ఎంత దారుణమైన లెక్కర్ అమ్మేవో అర్థం చేసుకోవచ్చు. ఈ వైసీపీ విష ప్రచారం కేవలం అమరావతి రాజధానికే పరిమితం కాదు. దళితులు కాపుల మధ్య తగాదాలు పెట్టడం, దళితుల్లో దళితుల్లో వర్గ విభేదాలు సృష్టించడం, ముస్లింలకి హిందువులకి మధ్య గొడవలు పెట్టడం, రకరకాల పన్నాగాలతో ముందుకు వెళ్తారు. అందులో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అయినా కూడా ప్రజలు తిరుగుబాటు చేయడం లేదు. పథకాలు 3 పథకాలు ఇచ్చారు, ఇంకా 3 పథకాలు అమలు చేయకపోయినా కూడా జనం తిరుగుబాటు చేయడం లేదని జగన్మోహన్ రెడ్డి కొంతమంది నాయకుల దగ్గర అంతర్గతంగా వాపోతా ఉన్నాడట. ఏదైనా ఒక ఇష్యూ జరిగితే దాన్ని ఇంకా గందరగోళం చేయాలని చూస్తూ ఉన్నారు. రాష్ట్రంలో వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తూ ఉంటే ఇలాగే గనక రాష్ట్రం అభివృద్ధి చెందితే రాబోయే రోజుల్లో వైసీపీకి పుట్టగతులు ఉండవు అనే విషయాన్ని అర్థం చేసుకున్నారు. అమరావతి రాజధానిలో గూగుల్ సంస్థ వచ్చి ఎప్పుడైతే అక్కడ భూమి పరిశీలించారో వెంటనే ఇష్యూని తెర మీద తీసుకొచ్చి అమరావతి ఇది వేశ్యల రాజధాని అని ప్రెస్ మీట్లు పెట్టి, టీవీ ఛానల్లో లైవ్లు పెట్టి ఒక వ్యక్తిని అనామకుని తీసుకొచ్చి వారితో వ్యాఖ్యలు చేయించారు అంటే అది అతను బుర్రలో పుట్టిన పురుగు కాదు, వైసీపీ పార్టీ అధిష్టానం నుంచి వచ్చిన స్క్రిప్టు. అందులో ఎలాంటి అనుమానం లేదు. ఈరోజు పోలీస్ అధికారులు వారి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ఈ ఉద్యమం రాష్ట్ర వ్యాప్తం కాకముందే పోలీసులు అరెస్టులు చేస్తారా, లేదంటే ఈ పాటికి అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారా అనే విషయాలు మరి కాసేపట్లో వెల్లడి కావాల్సి ఉంది. ఆ విషయాలు వెల్లడైన తర్వాత మరిన్ని వివరాలతో మనం మరో వీడియోలో కలుసుకుందాం.